మా ఇంట్లో వర్క్ జరుగుతుందండి. ఈ సౌండ్కి డబ్బింగ్ కూడా చెప్పలేకపోతున్నాను, నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోతున్నాను. డబ్బింగ్ చెప్దామంటే ఈ సౌండ్ అంతా కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. నాకు ఇక్కడ ఇంటి ముందు ఇంతకుముందు మీరు మా ఇల్లు చూసే ఉంటారు, ఇదంతా లాన్ ఉండేదండి. లాన్ ఉన్నందువల్ల నలికి పాములు అనేవి అలా కాళ్ళ జర్రులు అంటారు కదా, అలా చిన్న చిన్న పురుగులు అవి వస్తున్నాయి. అవన్నీ అంటే నాకు చాలా భయం అండి. బయటికి రావాలంటే ఆ పురుగులు కనిపిస్తే నాకు చాలా ఇరిటేషన్గా ఉంటుంది. అందుకని చెప్పి ఆ లాన్ అంతా తీసేసి బండలేపిచ్చేసానండి. ఎందుకంటే నాకు కారు పార్కింగ్ కూడా చాలా బాగుంటుందని చెప్పి అక్కడ కారు పెట్టుకున్నా కూడా అని నేను ఇలా వర్క్ చేయిస్తున్నానండి. వర్క్ చేస్తున్నందువల్ల వీడియోస్ చేయటం కూడా నాకైతే ఒక వన్ వీక్ నుంచి కుదరటం లేదండి ఈ సౌండ్ వల్ల. ఆ అబ్బాయిని ఆ సౌండ్ ఆపేసేయ్ బాబు, నేను కాసేపు వీడియో చేసుకున్న తర్వాత నువ్వు వర్క్ చేసుకుందువంటే టెన్ మినిట్స్ మేడం అని చెప్పి చెప్తున్నాడు. సరే అని చెప్పి ఆపేయమని చెప్పి వచ్చి నేను వీడియో మొదలుపెట్టానండి.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలి అని కూడా అనుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇక ఏముందండి, వీడియోస్ అంటే నా వీడియోస్ ఫేస్ ప్యాక్సే కదా మీరు ఆదరిస్తున్నది, నేను చేస్తున్నది. నేను వంటలు చేసినా చూడరు, ఇంకేవైనా కొత్తవి చేసినా చూడట్లేదు. ప్రతి ఒక్కరూ అందానికి సంబంధించి ఫేస్ ప్యాక్స్ ఫేస్ ప్యాక్స్ అవైతేనే నా వీడియోస్ చూస్తున్నారండి. కాకపోతే ఈరోజు ఒక హెర్బల్ ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా బాగుంటుంది. మీ స్కిన్ డ్రై అవ్వకుండా ఈ సమ్మర్లో చాలా బాగా మీ స్కిన్ని కాపాడుతుంది ఈ ఫేస్ ప్యాక్ అనేది. ఈ సమ్మర్కి మీరు వేసుకున్నారు అంటే మీ ఫేస్ అనేది నీడలు తేలుతూ ఉంటుందండి, నిగనిగలాడుతూ. చూడండి, నేను రాత్రి పెట్టుకున్నాను నా ఫేస్కి, మీకు మెరుపు అనేది తెలుస్తూ ఉంది కదా నా ఫేస్ మీద. హెర్బల్ ఫేస్ ప్యాక్ అనేది అంత బాగా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మీ స్కిన్ని డ్రై అవ్వకుండా తేమగా ఉంచుతుంది, ఎప్పుడు కూడా తేమగా ఉంచేలాగా చేస్తుంది. అందులో నేను వేసే ఐటమ్స్ వల్ల మీ స్కిన్ అనేది ముడతలు రానివ్వకుండా చేస్తుందండి. మీ స్కిన్ మంచి గ్లోతో మెరిసిపోవాలి అంటే ఈ హెర్బల్ ఫేస్ ప్యాక్ అనేది మీరు, నేను ఎలా తయారు చేశాను ఏంటి అసలు అది అనేది మీరు చూసి ఆ ప్యాక్ని మీరు వేసుకొని మంచి రిజల్ట్ తోటి మంచి అందాన్ని మీ సొంతం చేసుకోండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది నేనే తయారు చేపించానండి, హెర్బల్ ఫేస్ ప్యాక్. ఈ ఫేస్ ప్యాక్ అనేది నా దగ్గర అవైలబుల్గా ఉంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీకు కావాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ని మీకు రీజనబుల్ ప్రైస్ తోటి నా దగ్గర అందుబాటులో ఉందండి. మీకు ఈ వన్ వీక్లో రేట్ అయితే మరీ ఆఫర్ రేటు నేను ఇస్తానండి మీకు. ఆ తర్వాత కొంచెం రేట్ పెరుగుతుంది, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి ఒక్కొక్కటిగా ప్రతి ఫేస్ ప్యాక్ మీకు అందిస్తున్నాను కాబట్టి ఎక్కువ మంది ఆదరిస్తున్నారు, తీసుకుంటున్నారు కాబట్టి ఈ ఫేస్ ప్యాక్స్ మీకు నేను కాస్ట్ కూడా అందరికీ అందుబాటులో ఉండేలాగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఒక మంచి ప్రైస్ పెట్టడం జరిగిందండి. మీకు అందుబాటులో ఉండే ప్రైస్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ హెర్బల్ ఫేస్ ప్యాక్ అనేది తీసుకొని మీరు వాడుకోండి. ఈ హెర్బల్ ఫేస్ ప్యాక్ మీకు చూపించబోయే ముందు ఒక రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ ఎంతో మంది ఆదరిస్తున్నారు, చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టారు అంటే మీ అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా నా వీడియో అనేది ఫార్వర్డ్ అవటం జరుగుతుందండి. మీ ఒక్క లైక్ ద్వారా మీ చెల్లెళ్ళకి అక్కలకి మీరు నా వీడియోని ఫార్వర్డ్ చేయక్కర్లేదండి. మీరు ఒక్క లైక్ కొట్టితే ప్రతి ఒక్కరికి కూడా ఇంకో పది మందికి నా వీడియో అనేది చేరువవుతుందండి. అందుకని ప్రతి ఒక్కరు కూడా నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలానే ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. వీడియోలోకి రాబోయే ముందు ఆ ప్యాక్ అనేది, హెర్బల్ ప్యాక్ అనేది మీకు చూపించబోయే ముందు ఒక్క రిక్వెస్ట్ అండి. పద్మాస్ ప్రోడక్ట్స్, పద్మాస్ ఫ్యాషన్స్ అని రెండు ఉన్నాయి కదండి నా ఐటమ్స్ అన్నీ కూడా, శారీస్, ప్రోడక్ట్స్. ప్రోడక్ట్స్ కావాలంటే కుడి చేతి వైపు నెంబర్కి, పద్మాస్ ప్రోడక్ట్స్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వాలండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే మా లిస్ట్ ఫార్వర్డ్ అవుతుంది. పద్మాస్ ఫ్యాషన్స్లో మీకు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏవైనా సరే ఐటమ్స్, ఆల్ వెరైటీ శారీస్ అండి, హ్యాండ్ పిక్ శారీస్ అన్నీ మేమే సెలెక్షన్ చేసి మీకు అందించడానికి పద్మాస్ ఫ్యాషన్స్ ఈ మధ్యనే లేటెస్ట్గా మీ ముందుకు వచ్చింది కదా. అది ఈ లెఫ్ట్ సైడ్ అండి. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న ఈ ఈ నెంబరు పద్మాస్ ఫ్యాషన్స్ అండి. ఈ కుడివైపున ఇటువైపు ఇటువైపున ఉన్న నెంబరు పద్మాస్ ప్రోడక్ట్స్ అండి. కన్ఫ్యూజ్ అవ్వకుండా శారీస్ కోసం అయితే ఈ నెంబర్ అండి, ప్రోడక్ట్స్ కోసం అయితే ఈ నెంబరు. ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అందుకని చెప్పి మా కోడలే చూస్తుందండి, ఎవరో కాదు.
శారీస్ అనేవి పద్మాస్ ప్రోడక్ట్స్, పద్మాస్ శారీస్ అనేవి మా కోడలే చూస్తుంది కాబట్టి ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు శారీస్ కావాలన్నా, దాని ప్రైస్ కావాలన్నా, మీకు ఎన్ని రోజులకి డెలివరీ అవుతుంది అనేది కావాలన్నా కూడా పద్మాస్ ఫ్యాషన్స్కి ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో మెసేజ్ పెడితే చాలండి, ఆ శారీ కాస్ట్ మొత్తం కూడా మీకు వచ్చేస్తుంది. ప్రోడక్ట్స్ కావాలంటే eight four double nine zero three four five six సెవెన్కి కాంటాక్ట్ అవ్వండి. అదండి. కాకపోతే ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, మీరు అడ్రస్ పెట్టేటప్పుడు, ఆర్డర్ చేసుకునేటప్పుడు పేరు పెట్టరు, లేకపోతే పిన్ కోడ్ పెట్టరు. పిన్ కోడ్ పెడితే పేరు పెట్టరు. మీ ఆధార్ కార్డులో ఏ రకమైన అడ్రస్ అయితే మీది ఉంటుందో అలానే ఫుల్ అడ్రస్ తోటి మాకు అడ్రస్ పెట్టాలండి మీరు ఆర్డర్ చేసుకున్నప్పుడు. ఎందుకంటే మేము మీరు అడ్రస్ పెట్టగానే ఓకే అని మేము పెట్టేస్తామండి. ఆ తర్వాత ఆ అడ్రస్ నోట్ చేయబోయేటప్పుడు అందులో ఏదో ఒకటి ఎగరగొట్టేస్తున్నారు, మాకు చాలా టైం వేస్ట్ అవుతుంది. దయచేసి మీరు ఫుల్ అడ్రస్ పెట్టాలి. ఆ తర్వాత మీరు అడ్రస్ పెట్టిన తర్వాత మీకు కొరియర్ చేయబడటం జరుగుతుందండి. ఫుల్ అడ్రస్ లేకపోతే మీకు ఐటమ్ అనేది లేట్గా పంపించడం జరుగుతుందండి. అది గుర్తుపెట్టుకొని ఫుల్ అడ్రస్ పెట్టండి. ఇక మనం ప్యాక్ చూసేద్దాం.
పద్మాస్ ఫ్యాషన్స్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, మీరు చూడొచ్చండి. ఇక హెర్బల్ ఫేస్ ప్యాక్ అనేది ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మేమే ఇది కెమికల్ అది లేకుండా తయారు చేపిస్తున్నాము. ఈ హెర్బల్ ఫేస్ ప్యాక్ని ఒక రెండు మూడు స్పూన్లు మనం ఒక వేరే బౌల్లోకి తీసుకొని అందులో మనం ఏమేం వేసి మిక్స్ చేసుకొని ఈ ప్యాక్ని మనం పెట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. చూస్తున్నారు కదా, హెర్బల్ ఫేస్ ప్యాక్ అంటే ఇలా ఉంటుందండి. నేను ఒక మూడు స్పూన్లు తీసుకుంటున్నాను ఈ ఫేస్ ప్యాక్ అనేది. చూస్తున్నారు కదా, ఇది చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీకు మచ్చలు మొటిమలు అలాంటివి కూడా పోతాయన్నమాట. కెమికల్ లేకుండా మా ఐటమ్స్ తోటి, పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉండే న్యాచురల్ ఐటమ్స్ తోటి ఈ ప్యాక్ని తయారు చేయటం జరుగుతుంది. ఇది ఒక్క స్పూను గ్లిజరిన్ అన్నమాట. ఇలా గ్లిజరిన్ వేసాం కదా, ఒక ఫైవ్ సిక్స్ డ్రాప్స్ ఈ విటమిన్ ఆయిల్ వేయాలి. మీకు గ్లిజరిన్ కావాలన్నా ఈ విటమిన్ ఆయిల్ కావాలన్నా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇకపోతే ఈ ప్యాక్ వల్ల మీకు ముఖం మీద ముడతలు రాకుండా ఉండాలి అంటే హెల్యురానిక్ యాసిడ్ అనేది చూడండి ఒక్క స్పూన్ వేసానండి. ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఈ ప్యాక్కి మరీ ఒక పావు స్పూను అలా కాకుండా ఒక్క స్పూన్ వేసాను కదా. హెల్యురానిక్ యాసిడ్ అనేది చాలా కాస్ట్ ఉంటుంది, అది మనకి యూజ్ కూడా అంతే ఉంటుందండి. హెల్యురానిక్ యాసిడ్ వేసిన తర్వాత అలోవెరా జెల్ ఒక్క స్పూన్ వేశాను. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి మనం ఈ పేస్ట్లో బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ ప్యాక్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ వేసి బాగా కలుపుకుంటే మనకి తగిన విధంగా ఈ ప్యాక్ అనేది వస్తుందండి ఫేస్కి అప్లై చేసుకోవటానికి. చూస్తున్నారు కదా, ఈ ప్యాక్ అనేది మీరు ఇంట్లో చేసుకోలేరు కాబట్టి పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉందండి. ఈ రోజు నుంచే మీకు అవైలబుల్గా ఉంది. కాకపోతే ముందు ఎవరు ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకి లైన్గా పంపించటం జరుగుతుందండి. ఫస్ట్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ పంపించటం. అందరికీ అంటే ఒకేసారి అంటే మేము అప్పటికప్పుడు తయారు చేపించి మీకు అందిస్తాం కాబట్టి ఒక వంద మందికి ఒకేసారి పంపించటం మా వల్ల కాదు. కాబట్టి ముందు ఎవరు ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళకి సీరియల్ ప్రకారం పంపించడం జరుగుతుందండి. ఒక త్రీ డ్రాప్స్ అవన్నీ వేసి కలుపుకున్నాక ఈ ప్యాక్లో టీ ట్రీ ఆయిల్ అనేది ఒక్క మూడు ఎసెన్షియల్ ఆయిల్ అండి, ఒక త్రీ డ్రాప్స్ వేశాను. చూసారు కదా, ఇక రెడీ అయిపోయిందండి హెర్బల్ ఫేస్ ప్యాక్. ఇక ఏం లేదు ఇందులో, ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబర్సు అన్ని రకాల ఫేస్ ప్యాక్స్ మాకు అందించండి మేడం, అన్నీ మీ దగ్గర అవైలబుల్గా ఉండేలా చూడండి మేడం అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. హెర్బల్ ఫేస్ ప్యాక్ అయితే చాలామంది అడుగున్నారండి, వాళ్ళ కోసం నేను ఈరోజు మీకు అందిస్తున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. ఈ ప్యాక్ అనేది మీరు వేసుకొని మీ నల్ల మచ్చలు అన్నీ మొటిమలు అన్నీ కూడా తొలగించుకొని మీ ఫేస్ నున్నగా, ఈ ప్యాక్ ఎంత నున్నగా ఉందో అంత నున్నగా వచ్చేలాగా మీరు మీ అందాన్ని పెంచుకోండి. చూడండి, బాటిల్లో వేస్తున్నాను కదా, ఈ బాటిల్లో ఇలా పెట్టుకొని మీరు ఉంచుకొని వారంలో రెండు సార్లు వేసుకుంటే చాలండి, ఎక్కువ వద్దు. ఒక పావు గంట సేపు ఫేస్ ఉంచుకొని కడిగేసుకుంటే చాలు. గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అందరూ వేసుకోవచ్చండి, జెంట్స్ లేడీస్ అందరు కూడా వేసుకోవచ్చు. చక్కగా ఉంటుంది వేసుకుంటే కనుక. చూశారు కదా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇది మేమే రెడీ చేసి మీకు ఇవ్వటం జరుగుతుందండి. వారంలో రెండు సార్లు వేసుకుంటే సరిపోతుంది. నెలలో ఒక మూడు సార్లు వేసుకున్నా చాలండి. మంచి అందం అనేది మీ సొంతమవుతుంది. నేను హ్యాండ్ మీద మీకు అప్లై చేసి చూపిస్తున్నానండి. మీరు ఈ ప్యాక్ తీసుకున్నా కూడా డైరెక్ట్ ముఖం మీద పెట్టుకోకుండా, ఈ ప్యాక్ అనే కాదు ఏ ప్యాక్ అయినా కూడా మీరు హ్యాండ్ మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాతే ముఖానికి అప్లై చేసుకోండి. చూశారు కదా, అలా పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంటే చాలండి. అరగంట గంట అలా అవసరం లేదు ఈ హెర్బల్ ప్యాక్ అనేది. చూశారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇలా నేను ఎలా అయితే హ్యాండ్ మీద వేసానో మీ ఫేస్ మీద కూడా అలానే ఉంటుందండి వేసుకుంటే. చూసారు కదండి, హెర్బల్ ఫేస్ ప్యాక్ అనేది మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, హెర్బల్ ఫేస్ ప్యాక్ కాస్ట్ అంతా కూడా మీకు తెలుస్తుంది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇలా బాటిల్లో పెట్టేశానండి హెర్బల్ ఫేస్ ప్యాక్. చూశారు కదా, ఈరోజు ఈ ప్యాక్ చేయటం కోసం నేను ఎంత కష్టపడ్డాను. ఒక పక్క వర్క్ జరుగుతూ ఉంది, ఆ వర్క్ని ఆపేసి మరి మీకోసం నేను వీడియో చేయటం జరిగిందండి. సౌండ్ రాకూడదు కదా వీడియో చేసేటప్పుడు, డబ్బింగ్కి అంతరాయం కలుగుతుంది కాబట్టి ఆ వర్క్ ఆపేసి నేను వీడియో చేశాను. చూశారు కదండి హెర్బల్ ఫేస్ ప్యాక్ అనేది ఎంత సింపుల్గా మనం చేపించామో, ఏ రకమైన కెమికల్ అనేది లేనే లేదండి ఇందులో. మీరు ఇది తీసుకొని ప్యాక్ అనేది వేసుకొని మీ స్కిన్ని మెరిపించుకోండి, మీ అందాన్ని పెంచుకోండి. హెర్బల్ ఫేస్ ప్యాక్ ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరం అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ను చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.